ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై ప్రతిష్టంభన నెలకొన్న వేళ యూరోపియన్ యూనియన్తో ఎఫ్టీఏ చేసుకునేందుకు భారత్ సిద్ధమైంది. ఈ ఒప్పందం ఇరువురికి ప్రయోజనకరంగా మారనుంది. నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన భారత్లో ఇరవై ఏడు దేశాల కూటమి ఈయూకు మార్కెట్ అవకాశాలు పెరగనుండగా అత్యంత శక్తివంతమైన వాణిజ్య కూటమితో మన దేశానికి వాణిజ్య సంబంధాలు మరింత బలపడనున్నాయి. వ్యవసాయ రంగంపై రాజీ పడకుండా ఈయూతో ఒప్పందం చేసుకోవడం ద్వారా భారత్ ట్రంప్ ప్రభుత్వానికి గట్టి షాక్ ఇవ్వనుంది.
దాదాపు రెండు దశాబ్దాల తర్వాత భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య వాణిజ్య చర్చలు కొలిక్కి వచ్చాయి. చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి చేరువైనట్లు యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ దావోస్ వేదికపై ప్రకటించారు. ఈ ఒప్పందాన్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా అభివర్ణించారు. ఈ ఒప్పందం ఇరు వర్గాలకు పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూర్చడమే కాకుండా ప్రపంచ దేశాలపై విచక్షణారహితంగా సుంకాలతో దాడులు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు షాక్ ఇవ్వనుంది. రెండు వేల ఏడులో మొదలైన చర్చల తర్వాత భారత్ ఈయూలు చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందానికి చేరువయ్యాయి. ఈ ఒప్పందం వల్ల ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ అయిన భారత్కు అత్యంత శక్తివంతమైన వాణిజ్య కూటముల్లో ఒకటైన ఈయూతో వాణిజ్య సంబంధాలు మరింత విస్తృతం కానున్నాయి. అమెరికాతో వాణిజ్య ఒప్పందం పోలిస్తే భారత్ ఈయూ ఎఫ్టీఏ భిన్నమైనది. ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలో జరిగే పదహారవ భారత్ ఈయూ సదస్సులో వాణిజ్య చర్చలు ముగిసినట్లు ఇరు దేశాల ప్రతినిధులు ప్రకటించే అవకాశముంది. గణతంత్ర దినోత్సవాలకు ఈయూ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, ఈయూ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. రాజకీయ సంకల్పం, ఉన్నత స్థాయిలో సంప్రదింపులు, మారుతున్న ప్రపంచ భౌగోళిక రాజకీయ పరిస్థితులు భారత్ ఈయూల మధ్య చర్చలు వేగంగా ముగియటానికి దోహదం చేశాయి. రెండు వేల పదమూడులో నిలిచిపోయిన చర్చలు ట్రంప్ వాణిజ్య విధానాల్లో మార్పుల కారణంగా రెండు వేల ఇరవై రెండులో తిరిగి మొదలయ్యాయి. అమెరికా వాణిజ్య భాగస్వాములు ప్రత్యామ్నాయ మార్కెట్లు చూసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. రెండోసారి అధికారం చేపట్టిన ట్రంప్ భారత్ దిగుమతులపై యాభై శాతం, ఈయూ దిగుమతులపై ఇరవై శాతం సుంకాలు విధించారు. ఈయూ స్టీల్, అల్యూమినియంపై అదనంగా ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించారు. వ్యవసాయ రంగంపై రాజీ పడకుండా ఈయూతో భారత్ చేసుకోనున్న వాణిజ్య ఒప్పందం ట్రంప్నకు గట్టి షాక్ ఇవ్వనుంది. భారత్ ఈయూ మధ్య ఇప్పటికే బలమైన వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. ఈ ఒప్పందం భారత్ ఈయూలకు అనేక విధాలుగా ప్రయోజనకారిగా మారనుంది. నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన భారత్ ఈయూకు విస్తారమైన మార్కెట్ను అందించనుంది. అమెరికా లేదా చైనాపై ఆధారపడటాన్ని తగ్గించనుంది. అభివృద్ధి చెందిన ఆర్థిక కూటముల్లో ఒకటైన ఈయూ జీడీపీ ఇరవై రెండు పాయింట్ ఐదు రెండు ట్రిలియన్ డాలర్లు కాగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఆరో వంతు వాటాను కలిగి ఉంది. ఈయూలోని ఇరవై ఏడు దేశాలకు భారత్ వస్తువులకు, సేవలకు మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. ఎఫ్టీఏ వల్ల పెట్టుబడుల ప్రవాహం సహా అభివృద్ధి, సాంకేతిక బదిలీకి ద్వారాలు తెరుచుకోవటం వల్ల భారత్కు చైనాతో ఉన్న అంతరాన్ని తగ్గించటానికి సహాయపడుతుంది. ఈ ఒప్పందం వల్ల ఈయూలోని ఇరవై ఏడు దేశాల్లో భారత్కు మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. Pharmaceuticals, engineering goods, automotive components, electronics వస్తువుల ఎగుమతులు పెరుగుతాయి. అమెరికా సుంకాలతో కుదేలైన టెక్స్టైల్స్, జ్యువెలరీ, లెదర్ గూడ్స్ రంగాలకు ప్రత్యామ్నాయ మార్కెట్ల వల్ల గట్టి పోటీ ఇచ్చేందుకు అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ టెక్స్టైల్స్ పై జీరో పన్ను విధిస్తున్న ఈయూ భారత్ టెక్స్టైల్స్ పై పది శాతం సుంకాలు విధిస్తోంది. ఈ ఒప్పందంతో ఆ సుంకాలు రద్దవుతాయి. భారత్ IT సేవల ఎగుమతులకు ప్రత్యామ్నాయ మార్కెట్ లభించడంతో పాటు నైపుణ్యం కలిగిన వృత్తి నిపుణులకు అమెరికాపై ఆధారపడటం తగ్గుతుంది. విభిన్నమైన సప్లై చైన్, బలమైన ఆర్థిక వ్యవస్థ కారణంగా చైనాపై ఆధారపడటం తగ్గుతుంది. పునరుత్పాదక ఇంధన కాంపోనెంట్స్ వంటి భారత పరిశ్రమలకు మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. చైనా వస్తువుల ధర తక్కువగా ఉన్న కారణంగా భారత పరిశ్రమలు ఉత్పత్తి పెంచలేకపోతున్నాయి. సుంకాల తగ్గింపు లేదా రద్దు ద్వారా మార్కెట్ అవకాశాలు పెరిగి వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్ మార్కెట్లోనికి విమానాలు, ఆటోమొబైల్స్, ఎలక్ట్రికల్ మిషనరీ, పానీయాలు, రసాయనాలు వంటి ఈయూ పరిశ్రమల ఎగుమతులు పెరుగుతాయి. భారత్లో ఎలక్ట్రానిక్స్, పునరుత్పాదక ఇంధన విడిభాగాలకు ప్రత్యామ్నాయ తయారీ కేంద్రాలను అభివృద్ధి చేయడానికి పెట్టుబడులను మళ్లించడం ద్వారా చైనాపై ఆధారపడటం తగ్గుతుంది. మెకానికల్ ఇంజనీరింగ్, వాహన రంగాలకు పెట్టుబడులు, సుంకాల తగ్గుదల, సరళీకృత నిబంధనల వల్ల ఆర్థిక వృద్ధికి అవకాశం ఏర్పడుతుంది. వాతావరణం, భద్రత, బహుపాక్షిక వాణిజ్యం వంటి ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్లకు సంబంధించి వ్యూహాత్మక భాగస్వామ్యానికి దోహదం చేస్తుంది. ఈ ఒప్పందం ఇండో పసిఫిక్, గ్లోబల్ సౌత్ ప్రాంతాల్లో ఈయూ ప్రభావాన్ని పెంచుతుంది. అమెరికా ఫస్ట్ అంటూ సుంకాల కొరడా జులిపిస్తున్న ట్రంప్ ప్రభుత్వానికి భారత్ ఈయూ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం గట్టి షాక్ ఇవ్వనుంది.